ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. కడప గడపలో టీడీపీ మహానాడు అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిపోయింది. అయితే ఇప్పుడు చాలామందిలో ఉన్నటువంటి అనుమానం ఏంటంటే, కడప అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, వైసీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన సొంత జిల్లా కడప జిల్లా. కడప జిల్లాలో టీడీపీ మహానాడు జరగటం, అందులోనూ గత ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఉమ్మడి కడప జిల్లాలో 3 సీట్లు వచ్చాయి, కూటమికి మాత్రం 7 సీట్లు వచ్చాయి. అంటే ఉమ్మడి కడప జిల్లాలో కూడా కూటమి తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంది, టీడీపీ తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంది. ఆ సమయంలో కడప నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడుని కడప నుంచే ప్లాన్ చేయటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడని విషయం. అంటే నా సొంత జిల్లాలో నా ఆధిపత్యం పోతా ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉండగా, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ మొదట్లో అంటే పార్టీ పెట్టే కొత్తలో ఇది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా, ఇది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం యొక్క అడ్డా అనుకునేవాళ్ళు. ఆ పరిస్థితి నుంచి మొన్న ఎన్నికల్లో కూటమి ప్రభంజనం సృష్టించింది కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో. కాబట్టి ఇప్పుడు మహానాడు మళ్ళదే కడప జిల్లా నుంచి చేయటం సహజంగా జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ శ్రేణులకు కానీ మింగుడు పడని అంశం. రేపు రాబోయే కాలంలో పులివెందుల సీటు కూడా ఎసరొచ్చే అవకాశం ఉందా అంటే ఉంది అనేటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. గతం కంటే పులివెందుల్లో మొన్న ఎన్నికల్లో మెజార్టీ తగ్గింది జగన్మోహన్ రెడ్డి గారికి. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడని ఇంకొక విషయం ఏంటంటే నారా లోకేష్ గారి పట్టాభిషేకం. నారా లోకేష్ గారికి ఇప్పుడు టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వబోతున్నారు అనేటువంటిది అందరూ చర్చించుకున్న విషయం. సహజంగా మహానాడు అంటే ఈ పార్టీ యొక్క ప్లీనరీ కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా పార్టీకి సంబంధించినటువంటి మంచి చెడంతా రివ్యూ చేసుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్దేశించుకొని కొత్త నాయకత్వాన్ని, కొత్త బాధ్యతలను తీసుకునేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మహానాడు జరుపుతూ ఉంటారు. మే 28 అనేటువంటిది టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ప్రముఖ సినిమా నటుడు కూడా ఎన్టీఆర్ జయంతి. ఆ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆ రోజుకు అంటే మే 28 కలిసి వచ్చేరా మహానాడు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఈసారి కూడా మే 27, 28, 29 రోజులు అని 3 రోజుల పాటు మహానాడు కార్యక్రమాన్ని కడపలో పెట్టారు. కడప అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి వెంకటేశ్వర స్వామికి గడప లాంటిది. కడప అనే పేరు రావడానికి ఉన్న కారణం ఏంటంటే కడప గడప లాంటిది. ఎవరికి గడప? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి గడప లాంటిది. అందుకే దాన్ని కడప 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 అంటారు. గడప కాస్త కడప అయింది. అన్నమయ్య ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో ఆయన కడప జిల్లా నుంచి తన పాదయాత్ర స్టార్ట్ చేశారు. అంటే పాదయాత్రగా వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నారు కదా, ఆ అన్నమయ్య కడప నుంచే తన పాదయాత్ర స్టార్ట్ చేశారని కూడా నమ్ముతూ ఉంటారు. అలాంటిది కడప జిల్లాలో ఇవాళ కూటమి ప్రభంజనం, పచ్చికించి టీడీపీ ప్రభంజనం, అందరూ నారా లోకేష్ పట్టాభిషేకం. ఎందుకంటే నారా లోకేష్ నాయకుడు కాకుండా చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. లోకేష్ని పప్పు అని క్రియేట్ చేయడం కోసం వేల కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనుకుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇక రోజు రోజుకి ఓల్డ్ అయిపోతున్నారు, అతను ఇన్యాక్టివ్ స్టేజ్ అయిపోయిన తర్వాత రాబోయే కాలంలో ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ లేదు, టీడీపీకి ఇది అయిపోతుంది, జనమంతా నా వైపే ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. టీడీపీ నుంచి ఇంకొక నాయకుడు ఎస్టాబ్లిష్ కాకుండా ఉండాలి, నెక్స్ట్ నాయకత్వం లేకుండా పోవాలని చెప్పేసి నారా లోకేష్ని అసలు నాయకుడు కాదు అని చెప్పడం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించారు. మీడియా ద్వారా, మేధావులు అనుకుంటున్న వ్యక్తుల ద్వారా లోకేష్ని కించపరిచేలా అనేక అనేకటువంటి వీడియోలు అయితే రకరకాలుగా ప్రయత్నం చేశాడు. కానీ అదే లోకేష్ ఇవాళ నిప్పయ్యాడు. అదే కడపలో పట్టాభిషేకం చేసుకుంటా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు సవాల్ని విసురుతూ ఉన్నాడు. నీకు నేనే ప్రత్యర్థిని, నిన్ను మళ్ళా అధికారంలోకి రానివ్వను అని లోకేష్ కడప నుంచే సవాల్ విసురుతూ ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటి, లోకేష్ స్థాయి ఏంటి? కొత్త నియోజకవర్గాన్ని ఎంచుకొని, టీడీపీ ఎప్పుడూ గెలవని నియోజకవర్గాన్ని ఎంచుకొని, ఓడిన చోటే గెలవాలని, పడ్డ చోటే లేవాలని, అదే మంగళగిరిలో 90,000 మెజార్టీతో గెలిచినటువంటి నారా లోకేష్ ఒకవైపు, కంచుకోట లాంటి సేఫ్ జోన్ లాంటి పులివెందుల సీట్లో కూడా మెజార్టీ తగ్గించుకొని గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి మరోవైపు, 11 సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, 164 సీట్ని కూటమిలో తేవటంలో కీలక పాత్ర వహించిన నారా లోకేష్ ఒకవైపు. సో ఇప్పుడు ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కుంభకోణాల మీద చర్చ నడుస్తూ ఉంది, ఇంకొక వైపు ఏమో లోకేష్ గారి సమర్థత మీద చర్చ నడుస్తూ ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కుంభకోణాలు, ఇంకోవైపు లోకేష్ సమర్థత. అంటే ఇలా చర్చ నడుస్తాం నిజానికి జగన్మోహన్ రెడ్డికి చాలా మింగుడు పడని అంశం. అందులో అదే కడపలో తన సొంత జిల్లాలోనే లోకేష్ పట్టాభిషేకం జరగటం, 5 లక్షల మందితో బహిరంగ సభ జరగటం సహజంగా వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ చాలా రాజకీయంగా ఇబ్బంది కలిగించే అంశం. కాబట్టి దీన్ని అడ్డుకోవడం కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తారు, ఇప్పటికే టీడీపీ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి సరైన ప్రత్యర్థి ఎవరని వెతుకులాట స్టార్ట్ చేసింది. ఒక మాట వైఎస్ సునీత కూడా వచ్చేసారి ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా తన తండ్రిని హతమార్చినటువంటి కుటుంబ వ్యక్తులకు వ్యతిరేకంగా అవినాష్ రెడ్డి మీద లేదా పులివెందుల జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేయాలని కూడా అనుకుంటుంది. ఇలా రకరకాల వార్తలు కడపలో చక్కలు కొడుతూ ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు సహజంగానే నచ్చదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఫ్యాక్షన్ మైండ్ సెట్ ఉంటుందని, నేరపూరిత సామ్రాజ్యాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారని, అందులో భాగంగానే వైఎస్ ఇది వివేకానంద రెడ్డి గారి హత్య కూడా జరిగిందని, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మీద సొంత కుటుంబ సభ్యులే ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, వైఎస్ షర్మిల, సునీత, ఈవెందో విజయమ్మ.
కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ మహానాడు గనక జనంలోకి ఇక రాబోయే కాలం అంతా టీడీపీదే, రాబోయే కాలం అంతా కూటమిదే అనేటువంటి ఒక సంకేతాన్ని కడప జనాల్లోకి పంపించగలిగితే, ఒక రాజకీయ ఉత్తేజాన్ని టీడీపీ వైపుగా కడప జనాలని మైండ్ని కనుక, ఎందుకంటే భయం కొద్దో బత్తి కొద్దో కడప జనాలను తమ హోల్డింగ్లో తీసుకుంది వైసీపీ. అంతకుముందు రాజశేఖర రెడ్డి కుటుంబం ఆ భయాన్ని పోగొట్టేలా, చీకటిని తరిమేసేలా టీడీపీ కనుక అక్కడ గతంలో కూడా కడపలో మంచి పునాదులు ఉన్న టీడీపీకి ఎప్పటికెప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మంచి స్థానాలను టీడీపీ గెలవగలుగుతుండేది. కానీ వైసీపీ పుట్టిన తర్వాత కొంత పోయినసారి ప్రత్యేకించి 2019 ఎన్నికలు మాత్రం ఉమ్మడి కడప జిల్లాను మొత్తానికి మొత్తం వైసీపీ గెలిచింది. ఇలా ఆ కోటని బద్దలు కొట్టింది 2024లో టీడీపీ. వైసీపీకి 3 స్థానాలు వచ్చాయి, కూటమికి 7 స్థానాలు వచ్చాయి. కాబట్టి ఈ మహానాన్ని అడ్డుకోవడం కోసం ఏదో రకమైన కుట్ర చేస్తాడు. తన రాజకీయ అస్తిత్వం కోసం బాబాయినే ఏమాత్రం వెనకాడినటువంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈ మహానాన్ని ముందుకు పోనిస్తారా? ఇలాంటి రకరకాల అనుమానాలు కడప జనాల్లో ఉన్నాయి. కానీ ఇప్పటికే కడప నగరం మొత్తం కూడా పోలీసు రక్షణలో, పోలీసు వలయంలో ఉండిపోయింది. ఎందుకంటే టీడీపీకి కూడా తెలుసు కడపలో అల్లర్లు జరిగే ప్రమాదం ఉంటుందని, ఫ్యాక్షనిస్ట్ మూలాలు అక్కడ ఉన్నాయని, ఫ్యాక్షనిస్ట్ ఆలోచనల నాయకత్వం అక్కడ ఉందని, ప్రధానంగా వివేకానందరెడ్డి గారి మర్డర్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడే ఉంటారని, ఇలాంటి ఆలోచనలు టీడీపీకి కూడా ఉన్నాయి కాబట్టి, నివేదికలు ఉంటాయి కాబట్టి మొత్తం కడప నగరం అంతా కూడా పోలీసు వలయంలో ఉంది. ప్రతి టీడీపీ కార్యకర్తకు రక్షణ కల్పించేలా ఒక వ్యవస్థను టీడీపీ తయారు చేసి పెట్టుకుంది. ప్రభుత్వం కూడా అధికారంలో ఉండటం వల్ల రక్షణ వ్యవస్థ చాలా బలంగా ఉంది. సో కడపలో వైసీపీ ఎలాంటి అల్లర్లకి పాల్పడే అవకాశం లేదు అని చెప్పేసి టీడీపీ వర్గాలు చెప్తా ఉన్నాయి. పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభను డిస్టర్బ్ చేయడం కోసం వైసీపీ కుట్రలు చేయొచ్చు అనేటువంటి ఒక అనుమానాన్ని టీడీపీ శ్రేణులు కూడా, టీడీపీ అనుకూల శ్రేణులు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాయి. కానీ అలాంటి కుట్రలకు అవకాశం ఉండదని, ఉండనివ్వమని అని చెప్పేసి టీడీపీ శ్రేణులు మాత్రం చాలా బలంగా చెప్తా ఉన్నాయి. చూడాలి, కడపలో వైసీపీ ఏమైనా కుట్రలు ప్లాన్ చేస్తా, ఫ్యాక్షనిస్ట్ మూలాలతో ఏమైనా విరుచుకుపడే ప్రయత్నం చేస్తా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితానికి ఒక పెద్ద క్వశ్చన్ మార్కుల ఇవాళ కడప గడపలో మహానాడు జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన విపరీతమైన ధోరణులకు పోయేటువంటి అవకాశం ఉందా చూడాలి.